హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి చేతిలో ప్లేట్లో ఏముంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే చికెన్ రోల్స్ అయితే చేశాను నా స్టైల్లో. అది ఎలా చేశానో అనేది ఈ వీడియో. మనం అయితే అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే చపాతీ పిండిని ఇలాగా ఉండలు చేసి రెడీగా పెట్టుకుందాం. అయితే ఆమ్లెట్ల కోసం అయితే ఈ బ్యాటర్ని అయితే రెడీ పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే వెజిటేబుల్స్ కూడా ఇలాగా కట్ చేసుకోవాలండి. ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను నేనైతే. నెక్స్ట్ చికెన్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అందులో సాల్ట్, కారం, ఇంకా కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకొని నేనైతే 2 గంటల ముందే కలిపి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ బటర్ అయితే యాడ్ చేసుకొని చికెన్ ఫస్ట్ అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి బటర్లో. నేనైతే ఆయిల్ ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇలా ఈ విధంగా చికెన్ ఫ్రై చేసుకోవాలి. మనం అయితే టైం వేస్ట్ చేయకుండా ఆ పక్క నుంచి చపాతీలు అయితే రెడీ పెట్టుకున్నాం కదా ఉండలు, అవైతే మనం ఫాస్ట్ ఫాస్ట్గా చపాతీలు చేసేసుకుందాం. నెక్స్ట్ అయితే చికెన్ ఒకసారి కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని ముందుగా కట్ చేసి రెడీ పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. చికెన్ పీసెస్తో పాటు వీటిని కూడా ఈక్వల్గా కుక్ చేసుకోవాలండి. మనం అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ చికెన్ పీసెస్తో పాటు కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఆల్రెడీ మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఒకసారి కర్రీ ఎంతవరకు కుక్ అయిందో చెక్ చేసుకోవాలండి. కర్రీ అనేది మరీ కుక్ అయిపోకూడదు, ఉడికిపోకూడదు. అలా అయితే మొత్తం ముద్దలాగా అవుతుంది. అలా అని పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు, మీడియంగా కుక్ చేసుకోవాలి. అందుకని మనం దగ్గరుండి మంచిగా మనం కుక్ చేసుకోవాలండి కర్రీ అనేది. ఇంకో పక్క మనం చపాతీలు అన్నవి కాల్చుకోవాలి. వీడియోలో చూసారు కదా, ఒక సైడే కాల్చుకోవాలి, ఒక సైడ్ మామూలుగా కాల్చుకోకూడదు, ప్లెయిన్గా ఉంచేయాలన్నమాట. ఇలాగ కర్రీ కూడా కుక్ అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మిగిలిన చపాతీలు కూడా కాల్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే సేమ్ నేను చపాతీలు కాల్చాను కదా, అదే పెనం మీద ఆమ్లెట్లు అనేది వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే వేసుకోవాలి మనం.
ఇలా ఆమ్లెట్ వేసుకున్న వెంటనే మనం చపాతీ తీసుకొని ఒక సైడ్ కాలింది కదండి, ఒక సైడ్ అయితే కాలలేదు, చూస్తున్నారు కదా. కాలిన సైడ్ అయితే మనం ఆమ్లెట్ వైపు వేసుకొని ఇలాగా మొత్తం ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మొత్తం కాలనివ్వాలి మంచిగా. 10 సెకండ్స్ తర్వాత అయితే మనం తిరిగి ఫ్లిప్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా కాలిందో. అలాగే ఆమ్లెట్ కూడా చపాతీకి ఎంత మంచిగా స్టిక్ అయిందో చూసారు కదా. అలాగే అదర్ సైడ్ కూడా మంచిగా ఇలాగ వీడియోలో చూస్తున్నారు కదా, అలానే కాలనివ్వాలి. అలా కాలనిచ్చేసాక పక్కన తీసుకొని ఇప్పుడు నేనైతే టమాటా సాస్ అయితే కొంచెం తీసుకున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ మొత్తం. చాలామంది అయితే ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటారు టమాటా సాస్. అలా కాకుండా ఇలా అయితే మనకి టేస్ట్ అనేది టమాటా సాస్ ఎక్కువ డామినేట్ చేయదు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న కర్రీ అయితే మిడిల్లో వేసుకోవాలి కొంచెంగా. చూస్తున్నారు కదా, ఇప్పుడు వైట్ సాస్ అనేది తీసుకొని మంచిగా వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా రోల్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా రోల్ చేసుకొని మిడిల్లో అయితే కట్ చేసుకుంటున్నాను. 2 పీసెస్గా అయితే తీసుకుంటున్నాను. అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఫైనల్గా అయితే చికెన్ రోల్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే నేను టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లల మాటల్లోనే విందాం.
Hey everyone, today Mommy made a chicken roll. Chicken roll. It's good. Shall we try it? With egg.
విన్నారు కదా మా పిల్లల మాటల్లోనే చికెన్ రోల్ అనేది ఎంత బాగా కుదిరిందో, వాళ్ళకి చాలా అయితే నచ్చేసింది. ఇప్పుడు అన్నీ కూడా నేను గబగబా చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇదే విధంగా మిగిలినవి కూడా గబగబా చేసుకుంటున్నాను. ఇదేనండి చికెన్ రోల్ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ట్రై చేయవలసిన రెసిపీ అండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ విషయానికైతే అసలు చెప్పక్కర్లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe.